మీరు వినబోయే ఈ కథ సాధారణమైనది కాదు. ఇది చాయాదేవి కథ. మన హిందూ పురాణాల్లో దాగి ఉన్న ఓ విశేషమైన కథ. సూర్యుడు, సంజన మరియు ఆమె నీడగా వచ్చిన ఛాయ చుట్టూ తిరిగే ఈ కథ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. దైవశిల్పి విశ్వకర్మ కుమార్తె సంజన సూర్యదేవుడిని వివాహం చేసుకుంది. అయితే సూర్యుని అత్యధిక వేడి మరియు తేజస్సును తట్టుకోలేక ఆమెకు ఆయనతో సన్నిహితంగా జీవించడం చాలా కష్టంగా అనిపించింది. అయినా ఆమె భర్తను మనసారా ప్రేమించింది మరియు తన కర్తవ్యంలో లోపం రాకుండా ఉండాలని తపించేది. ఆమె ఎంతగానో ప్రయత్నించినా కాలక్రమేణా ఆ వేడి భరించలేనిదిగా మారింది. సంజనకు యముడు, యమున, వైవస్వతమను అనే ముగ్గురు పిల్లలు పుట్టారు. కాని సూర్యుని తీవ్రమైన తేజస్సు ఆమెకు నిత్యం కష్టంగా మారింది. ఎంత ప్రయత్నించినా చివరకు ఆమె భరించలేక తన భర్తను విడిచి వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. సంజన తన అసాధారణ శక్తులతో తన నీడను ఒక సజీవ రూపంగా మార్చింది. ఈ నీడకు ఛాయా అని పేరు పెట్టింది. చాయాదేవి సంజన యొక్క రూపం, స్వభావం మరియు గుణాలను పూర్తిగా పోలి ఉండేది. కాని ఆమె స్వతంత్ర ఆలోచనలు మరియు భావోద్వేగాలను కలిగి ఉండేది. సంజన తన స్థానంలో ఛాయాను సూర్యుని భార్యగా నియమించి తన పిల్లలను మరియు ఇంటిని చూసుకోమని ఆదేశించింది. అనంతరం సంజన ఒక ఆడగుర్రంగా రూపాంతరం చెంది భూమిపై తపస్సు చేయడానికి ఉత్తర కురుక్షేత్రంలో అడవులకు వెళ్ళిపోయింది. చాయాదేవి సూర్యుని భార్యగా తన బాధ్యతలను నిర్వర్తించడం ప్రారంభించింది. సూర్యుడు కూడా ఛాయ మరియు సంజన మధ్య తేడాను గుర్తించలేకపోయాడు. ఎందుకంటే ఛాయ సంజన యొక్క పరిపూర్ణ ప్రతిరూపం. తను సంజన పిల్లల్ని తన సొంత పిల్లలలా చూసుకుంది. కాలక్రమేణా ఛాయకు సూర్యునితో సవర్ణిమను, శనిదేవుడు, తపతి మరియు విష్టిల సంతానం కలిగింది. అయితే చాయాదేవి ఒక తల్లిగా తన సొంత పిల్లల పట్ల సహజంగా ఎక్కువ ఆప్యాయత చూపించడం ప్రారంభించింది. ఈ పక్షపాతం సంజన పిల్లలకు, ముఖ్యంగా యమునికి, కోపం తెప్పించింది. తన తల్లి అనుకున్న ఛాయ యొక్క అన్యాయమైన వ్యవహారాన్ని సహించలేకపోయాడు. ఒకరోజు చాయాదేవి తన పిల్లలకు అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పుడు యముడు కోపంతో ఆమెపై తన పాదం ఎత్తాడు. ఇది ఒక తల్లి పట్ల చేయకూడని అవమానం. ఛాయా ఆవేశంతో యముని కాళ్లు శిథిలమవుతాయని శపించింది. ఈ శాపం సూర్యుని దృష్టికి వచ్చింది. సూర్యుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఒక తల్లి తన సొంత కొడుకును శపించడం అసాధారణం. అతను ఛాయాను పరీక్షించినప్పుడు ఆమె తాను సంజన కాదని, సంజన సృష్టించిన నీడ అనే సత్యాన్ని బయటపెట్టింది. సూర్యుడు సంజన కోసం వెతకడం ప్రారంభించాడు. అతను ఉత్తర కురుక్షేత్రంలో గుర్రం రూపంలో తపస్సు చేస్తున్న ఆమెని కనుగొన్నాడు. ఆమెను తిరిగి గెలుచుకోవడానికి సూర్యుడు గుర్రంలా రూపాంతరం చెంది సంజనను సమీపించాడు. గుర్రపు రూపాలలో ఈ కలయిక నుండి అశ్విని కుమారులు జన్మించారు. అశ్విని కుమారులు దేవతలలో వైద్యశాస్త్రానికి అధిపతులు.
సూర్యుడు ఆమెని అర్థం చేసుకుని ఇంటికి తిరిగి రమ్మని కోరాడు. సంజన ఒప్పుకుంది మరియు వారు తిరిగి కలిశారు. ఆమె తండ్రి విశ్వకర్మ సూర్యుని తేజం తట్టుకోలేకపోతున్న తన కుమార్తె బాధను చూసి సూర్యుని తేజాన్ని కొంత తగ్గించాడు. ఆ తేజాన్ని ఉపయోగించి విష్ణువు కోసం సుదర్శన చక్రం, శివుడికి త్రిశూలం, కార్తికేయుడికి వేలు ఆయుధాలను తయారుచేశాడు. చాయాదేవి సంజన యొక్క ఆదేశానుసారం సూర్య కుటుంబాన్ని చూసుకుంది. ఆమె నీడగా జన్మించినప్పటికీ భక్తి మరియు విధేయత ద్వారా తన స్థానాన్ని సంపాదించుకుంది. ఆమె శనిదేవుడు వంటి శక్తివంతమైన దేవతలకు జన్మమిచ్చింది. ఈ కథలో ఆమె ఒక త్యాగశీలి పాత్రగా కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.